కానీ
పెనుమూరు మండలం పెనుమూరు మండల కేంద్రం బీసీ కాలనీలో నిన్నటి రోజు జరిగిన పల్లవి పురుగుల మందు తాగి చనిపోవడం ఈ ఉదంతం, దీని వెనుక ఉన్నటువంటి భరత్ని ప్రత్యేకంగా ఎన్ని చట్టాలు ఏదైతే ఏమేమి చట్టాలు వస్తుందో అవన్నీ కూడా రాజ్యాంగంలో అమ్మాయి ఇబ్బంది పడటం వల్ల వచ్చిన చట్టం ఏదైతే ఉందో ఆ అన్ని చట్టాల ప్రకారం అతనికి శిక్ష వేయాలి. గతంలో ఇతను అనేక రకాలైన పోకిరి పనులు, పోకిరి చేష్టలతో ఎన్నో రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బందులు గురి చేయటం కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. అతనికి అతను సహకరించినటువంటి వంశీకి ఆ తీవ్రమైనటువంటి నేరంగా పరిగణించి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి పల్లవి నిజంగా కూడా విద్యా బుద్ధులు నేర్చుకున్నటువంటి ఈ ఈ వయసులో ఈ రకంగా ప్రేరేపించడం, ప్రేరేపించబడటం అనేది ఇది చాలా మేము జనసేన పార్టీ తరఫున మేము దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాము. ఎదుగుతున్నటువంటి పిల్లల్లో వ్యక్తిత్వ వికాసం, అదేవిధంగా వాళ్ళలో హృదయానికి సంబంధించినటువంటి అభివృద్ధి నిరోధకం కాకుండా వాళ్ళు ఎదిగే విధంగా ఎదిగే విధంగా ఉండేటువంటి ఈ వయసులో ఈ రకంగా కొంత ఆగతాయి చేసేటువంటి పిల్లల ఆగడాలకి అమ్మాయిలు బలైపోతున్నారు. గతంలో అనేక రకాలైనటువంటి సంఘటనలు జరిగింది. ఇక మీదట కూడా ఈ రకంగా ప్రాథమిక విద్య ఉన్నత పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలకి ఈ రకంగా అన్యాయం జరగటం అనేది నిజంగా కూడా తీవ్రమైనటువంటి బాధాకరంగా మేము పరిగణిస్తున్నాం. ఖచ్చితంగా ఈ కుటుంబానికి న్యాయం జరగాలి, పల్లవికి న్యాయం జరగాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా కుటుంబాన్ని ఆర్థికంగా కూడా ఆదుకోవాలని, ప్రభుత్వంలో ఏదైతే వెసులుబాటు ఉందో వాళ్ళందరికీ కూడా ఆర్థికపరమైనటువంటి సహాయం చేసి ఖచ్చితంగా కుటుంబాన్ని ఆదుకోవాలని, వాళ్ళ పక్షాన కుటుంబం నిలబడాలని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా పోలీసులు కూడా ఇంకో రకమైనటువంటి వేరే వాళ్ళ ప్రోద్బల ప్రోద్బలానికి లేదంటే రాజకీయపరమైనటువంటి ఏవైనా ఒత్తిళ్లుకి లొంగిపోయి వాళ్ళని ఫేవర్ చేయటం అనేది అలాంటివి ఏమి చేయకుండా ఈ రాజకీయ ఒత్తిళ్లతో గాని రాజకీయ కారణాలతోటి కానీ వాళ్ళని సులువుగా మళ్ళా బయట తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేయకుండా అమ్మాయికి న్యాయం చేయాలని. నిజం కూడా మాతృదేవోభవ అన్నారు. ఈ భారతదేశంలో స్త్రీకి ఉన్నటువంటి ప్రాముఖ్యత, ప్రాధాన్యత అలాంటిది. ఈ మంచి సాంప్రదాయం, సంస్కృతి కలిగి ఉన్నటువంటి సమాజంలో ఈ రకంగా అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టడాన్ని మేము జనసేన పార్టీ గంగాధరనెల్లూరు నియోజకవర్గం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అమ్మాయికి న్యాయం చేయాలి. భారతీయ జనతా పార్టీ కూడా ఎప్పుడు కూడా ఈ రెండు పార్టీలు కోరుకునేది ఏంటంటే మనం భారతీయులందరూ మా సహోదరులు అనేటువంటి భావనతో వెళ్తున్నాం కాబట్టి ఈ సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడాల్సినటువంటి అవసరం పోలీసులు కూడా ఉందని, మీరు ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా వారికి న్యాయం చేయమని, ప్రభుత్వం నుంచి ఏమి సహాయ సహకారాలు అందాలో అవన్నీ కూడా ప్రభుత్వ అధికారులు ముందుండి చేయాలని జనసేన పార్టీ బీజేపీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై జనసేన,
జై బీజేపీ.
జై బీజేపీ.